Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యములను గురించి తెలుసుకుందాము. He will do, అతను చేస్తాడు. He will do, అతను చేస్తాడు. He is short, అతను పొట్టివాడు. He is short, అతను పొట్టిగా ఉన్నాడు. He ate soon, అతను వెంటనే తిన్నాడు. He ate soon, అతను వెంటనే తిన్నాడు. He recovered, అతను కోలుకున్నాడు. He recovered, అతను కోలుకున్నాడు. How disgraced, ఎంత అవమానము. How disgraced, ఎంత అవమానము. How to tell, ఎలా చెప్పాలి. How to tell, ఎలా చెప్పాలి. How to start, ఎలా మొదలు పెట్టాలి. How to start, ఎలా మొదలు పెట్టాలి. How to go, ఎలా వెళ్ళాలి. How to go, ఎలా వెళ్ళాలి. Thank you for watching this video. Please subscribe my channel.